ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి రెండు పార్టీలు ఒకటే కాంగ్రెస్ టీచర్స్ ఎమ్మెల్సీలు క్యాండిడేట్లు లేరు కాబట్టి భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఇద్దరు ఒకటే మా ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన విషయం వాస్తవం కాబట్టి వాళ్ళ చెంప చెల్లుమన్న విధంగా వాళ్ళ గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పు ఈ తీర్పు మా కార్యకర్తలకు ఒక భరోసా మా కార్యకర్తల కూడా ఆత్మవిశ్వాసం పెరిగింది మా కార్యకర్తలకు నమ్మకం విశ్వాసం ఏర్పడేది రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీ రోజులే తెలంగాణ రాష్టంలో మోడీ రాజ్యం రామరాజ్యం పచ్చి రావడానికి ఒక సంకేతం ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉండరనడానికి ఇది నిలువెత్తి నిదర్శనం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం మేమే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుని బిఆర్ఎస్ పార్టీకి ఒక గుణపాఠం ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు విశ్వాసం నమ్మకం రేపు ప్రకటించే కూడా జనతా పార్టీ గెలుస్తున్న విశ్వాసం నమ్మకం ఉంది నిజంగా మా కార్యకర్త కార్యకర్తలు ఇటువంటి కార్యకర్తలు పార్టీలో మేము ఉండడం అదృష్టంగా భావిస్తున్నాం ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసాం నిజంగా కార్యకర్తలకు హ్యాడ్స్ ఆఫ్ ఈ గెలుపులో కొబ్బరే గారు వారి అంచర్లు చాలా కష్టపడి పనిచేసారు చాలా మా నాయకులు అందరూ కూడా బాశారెడ్డి కేరు మాట మాజీ శాసనసభ్యులు మా మేయర్ గారు మా జిల్లా అధ్యక్షులు మా సంగారు టీచర్స్ ఎమ్మెల్సీ ఇన్ఛార్జు మా సంగప్ప గారు మా సంజయ్ రెడ్డి గారు కృష్ణారెడ్డి గారు ఇట్లా చాలా మంది నాయకులు ఉన్నారు దాంతో పాటు తపస్